మన కోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు శాసనసభ్యులు, రాష్ట్ర దేవాదాయ శాఖ మాత్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు నేడు నెల్లూరు పార్లమెంటు సభ్యులు పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మరియు వారి సతీమణి కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, జిల్లా సీనియర్ తెలుగుదేశం నేత మాజీ మంత్రివర్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి బ్రదర్స్ ను మర్యాదపూర్వకంగా కలిశారు. వీరిని కలిసి శాలువాలతో సత్కరించి పుష్పగుచ్చాన్ని అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. మీ సహకారం మరియు జిల్లా నేతల అందరి సహకారంతో తనకు కేటాయించిన పదవిని సమర్థవంతంగా నిర్వహించేందుకు కృషి చేస్తానని మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారు తెలిపారు. తమను కలిసి శుభాకాంక్షలు తెలిపిన ఆనం గారికి ధన్యవాదాలు తెలుపుతూ వారు కూడా మంత్రి గారిని శాల్వా పుష్పగుచ్చంతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం వారితో కొంతసేపు చర్చించారు. ఈ కార్యక్రమంలో ఆనం వెంట ఆత్మకూరు తెలుగుదేశం నేతలు తాళ్లూరు గిరినాయుడు, కాటంరెడ్డి రవీంద్రారెడ్డి, ఆనం రంగమయూర్ రెడ్డి, సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం నెల్లూరుకు చేరుకున్న మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారిని వెంకటగిరి శాసనసభ్యులు కోరుకొండ రామకృష్ణ, ఆత్మకూరు మాజీ శాసనసభ్యులు కొమ్మి లక్ష్మయ్య నాయుడు, నెల్లూరు జిల్లా కలెక్టర్ ఎం హరినారాయణ, జిల్లా ఎస్పీ కె ఆరిఫ్ హఫీజ్ గారు మర్యాదపూర్వకంగా కలిశారు.
Eighteenth cabinet meeting.
Cabinet అయిన తర్వాత అసెంబ్లీ. అవి రెండు రోజులు మూడు రోజులు ఉంటుంది. ఉమ్, అంతే కదా. నారాయణ గారితో కూడా మాట్లాడా. మనం అందరం అక్కడ కూర్చొని ఒకసారి కలెక్టర్కి, ఎస్పీకి ఇస్తాము కదా.
ఆమె పెట్టి తిరిగేసేది అంతే. పెట్టకూడదు ప్రోగ్రామ్ పెట్టకపోతే తిట్టేది. రేపు. ఆ.